ఓ వందనాలు. యేసు క్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు. ఓకే, మనము ఈరోజు అవుట్ ఆఫ్ సిలబస్లో లెసన్ నెంబర్ టూ నేర్చుకోబోతున్నాం. అది పాత నిబంధన చరిత్రను ఎందుకు పఠించవలెను అనే అంశం మీద మనము ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. Lesson number two, out of సిలబస్లో లెసన్ నెంబర్ టూ, పాత నిబంధన చరిత్రను ఎందుకు పఠించవలెను, పాత నిబంధన చరిత్రను పట్టాల్సిన పఠించాల్సినటువంటి అవసరత ఏముంది అనేటువంటి అంశం. ఓకే, మొదటగా ఇందులో ఒక పదకొండు పాయింట్లు ఉంటాయి. పదకొండు పాయింట్లు ఉంటాయి. ఈ పదకొండు పాయింట్లని ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం ఈ క్లాసులో. జాగ్రత్తగా వినండి. పద ఎందుకు పఠించాలి పాత నిబంధన చరిత్రను, ఎందుకు పఠించాలి? కొత్త నిబంధన సరిపోతుంది కదా క్రైస్తవులకి అనేటువంటిది కొంతమంది అభిప్రాయము. అది దానికోసంగా ఈరోజు మనము ఎందుకు పాత నిబంధన చరిత్రను పఠించాలి అనేటువంటి అంశం మీద మాట్లాడబోతున్నాం. ఒకటి ఏంటంటే, దేవుని గూర్చి మరియు ఆయన చేసినటువంటి సృష్టిని గూర్చిన సమాచారము పాత నిబంధన చెప్పినంతగా మరెక్కడను చెప్పబడలేదు. ఏంటండి నంబర్ వన్ పాయింట్, దేవుని గూర్చి మరియు ఆయన చేసినటువంటి సృష్టిని గూర్చిన సమాచారము పాత నిబంధన చెప్ చెప్పినంతగా మరి ఎక్కడ చెప్పబడలేదు. ఏ పుస్తకంలో, ఎక్కడంటే ఏ పుస్తకంలో చెప్పబడలేదు. కొత్త నిబంధనలో చెప్పబడలేదు, బయట ఉన్నటువంటి చరిత్రలో చెప్పబడలేదు, ఇంకెక్కడ కూడా చెప్పబడలేదు. కావున మనము దానిని పఠించవలెను. కాబట్టి దేవుని గురించినటువంటి చరిత్ర చాలా సమాచారం ఉంటుంది, దేవుడి యొక్క విషయాలు, ఆ తర్వాత సృష్టి యొక్క విషయాలు చాలా సమాచారము మనకు ఇందులో అంటే పాత నిబంధన చరిత్రలో దొరుకుతుంది. కాబట్టి దాన్ని మనము పఠించాలి. ఇంకా రెండవది ఏంటంటే, మానవుని గూర్చిన మరియు సృష్టిని గూర్చినటువంటి సమాచారం పాత నిబంధన చెప్పినంతగా మరెక్కడనూ చెప్పబడలేదు. అంటే మానవుని గూర్చి సృష్టిని గూర్చి రెండు అంశం. మొదటి అంశం ఏంటి? దేవుని గూర్చి సృష్టిని గూర్చి. రెండో అంశం ఏంటి? మానవుని గూర్చి మరియు సృష్టిని గూర్చిన సమాచారము పాత నిబంధన చెప్పినంతగా మరెక్కడా చెప్పబడలేదు. మానవు గూర్చినటువంటి విధి విధానం, ఎలా సృష్టించబడ్డాడు మానవుడు, ఏ విధంగా ఆ కుటుంబ వ్యవస్థని దేవుడిచ్చాడు, మరి సృష్టి ఏ విధంగా జరిగింది, ఈ సంగతిలో పాత నిబంధన చెప్పినటువంటి క్లియర్గా ఇంకెక్కడ కూడా చెప్పబడలేదు. కాబట్టి మనము దానిని పఠించాలి, పాత నిబంధన చరిత్రను పఠించాలి. ఓకే, రెండు పాయింట్ అయింది. మూడో పాయింట్ ఏంటంటే పాపమును గూర్చి మరియు దాని మూలాల గూర్చి, పాపమును గూర్చి దాని మూలమును గూర్చి పాత నిబంధన చెప్పినంతగా మరి ఎక్కడ చెప్పబడలేదు. పాపము యొక్క ఆరిజిన్ ఏంటి, ఎలా ప్రారంభమైంది, దానివల్ల ఫలితం ఏంటి, దాని యొక్క మూలం ఏంటి అనే సంగతి పాత నిబంధన చెప్పినంతగా మరి ఇంక ఏ పుస్తకం అంటే ఏది మరి ఎక్కడంటే ప్రపంచంలో ఉన్నటువంటి ఏ బుక్ కూడా, ఏ పుస్తకము కూడా, లేకుంటే ఏ వేదాంత కర్త కానీ, లేకుంటే ఇంకెవరైనా కూడా, ఇంకే పుస్తకమైనా కూడా ఎక్కడ చెప్పబడలేదు పాపాన్ని గురించి. ఇక పాత నిబంధనలో మాత్రమే చూస్తాం ప్రత్యేకించి. పాపం అంటే ఏంటి, దాని మూలం ఏంటి, దాని ఎఫెక్ట్ ఏంటి. రోమాపత్రిక ఏడో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదువుకుందాం చూడండి. కాబట్టి ఏమందుము, ధర్మశాస్త్రము పాపమాయనా? అట్లనరాదు, ధర్మశాస్త్రము వలననే గాని పాపమనగా ఎట్టిదో నాకు తెలియకపోవును. ఆశింపవద్దని ధర్మశాస్త్రము చెప్పని ఎడల దురాశ అని ఎట్టిదో నాకు తెలియకపోవును. అయితే పాపము ఆజ్ఞను హేతువు చేసుకుని ఆజ్ఞ ద్వారా సకల విధములైన దురాశలను నాయందు పుట్టించెను. ధర్మశాస్త్రము లేనప్పుడు పాపము మృతము, ధర్మశాస్త్రం లేనప్పుడు పాపము మృతము. కాబట్టి ఆ ఆ పాపం అంటే ఏంటో మనకు తెలుసుకోవాలంటే ధర్మశాస్త్ర పాత నిబంధనని, ఆ చరిత్రను మనం చదవాలి. ఆ దురాశ ఎలా కలుగుతుందో ఆ సంగతి మనకు తెలియాలంటే పాత నిబంధన చదవాలి. ఆశ అనేటువంటిది, దురాశ అనేటువంటిది మనకు తెలియాలంటే పాత నిబంధనని పఠించాలి. ఓకే, పఠించాలి అంటున్నాం, పఠన అంటు పఠనము అంటున్నాం. పఠనము అంటే ఏంటి? చదువుట కాదు. పఠించుట అంటే వేరు, చదువుట అంటే వేరు. ఎందుకంటే చాలామంది బైబిల్ని చదువుతారే కానీ పఠించరు.
ఒకరోజు నెహ్రూ ఒక పుస్తకము కూర్చొని చదువుతున్నాడంట. వాళ్ళ తండ్రి వచ్చి, "నెహ్రూ, are you reading?" అన్నాడంట. "నో డాడీ" అన్నాడంట. "I am not reading, I am studying" అన్నాడు. I am not reading, I am studying. ఆ స్టడీయింగ్ అంటే పఠించుట. కీర్తన గ్రంథంలో కూడా ఉంటుంది మనకు ఒకటో అధ్యాయంలో, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. ధ్యానించుట, ధ్యానము అంటే పఠనము, స్టడీ. Bible చదివేటప్పుడు పాత నిబంధన కానీ కొత్త నిబంధన కానీ ఏ అధ్యాయం చదివేటప్పుడు చదువుట కాదు, పఠించాలి. ఎవరు ఎక్కడ ఎవరితో ఏం చెప్తున్నాడు అనే సంగతిని మనం అలా పఠించాలి. కాబట్టి ధర్మశాస్త్రము మేలైనది. అది చదవకపోతే పాపం అంటే ఏంటో, దాని ఆరిజిన్ ఏంటో మనకు తెలియకపోతుంది. ఓకే, మూడైనాయి. నాలుగో పాయింట్ ఏంటంటే పవిత్రమైన మార్గమును గూర్చిన బోధ. ఇది పాపానికి గురించినటువంటి బోధ ఇప్పుడు చదువుకున్నాము. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే నాలుగోది పవిత్రమైన మార్గమును గూర్చిన బోధ. కొత్త నిబంధన తర్వాత పాత నిబంధన చెప్పినంతగా మరెక్కడనూ చెప్పబడలేదు. అంటే కొత్త నిబంధనలో ఎక్కువ చెప్పుంది పవిత్రమైనటువంటి మార్గాన్ని గురించి, పవిత్రతను గురించి. దాని తర్వాత రెండోదిగా పాత నిబంధన. పాత నిబంధన కొత్త నిబంధన ఫస్ట్, రెండవది పాత నిబంధన. పాత నిబంధన చెప్పినంతగా అంటే కొత్త నిబంధన రెండు కలుపుకుంటే రెండోది కదా పాత నిబంధన. అది చెప్పినంతగా మరి ఇంకెక్కడ చెప్పబడలేదు. కాబట్టి మనము పాత నిబంధన చరిత్రను పఠించాలి. అంటే కొత్త నిబంధన పఠించకూడదు అంటే పఠించాలి ఇంకా ఎక్కువగానే. అయితే దానికని దాని తర్వాత రెండోదిగా చెప్పుకోబడినటువంటిది ఈ పాత నిబంధన. ఏ విషయంలో? పవిత్రత, పవిత్రను గురించి, పవిత్రతను గూర్చినటువంటి విషయాలు. అందువల్ల నాలుగైనవి. ఐదోది ఏంటంటే అత్యుత్తమైన నీతి, అత్యుత్తమైనటువంటి నీతి నియమాలు, నీతి నియమాలు. నీతి నియమాలు ఎక్కడున్నాయంటే ఈ పాత నిబంధనలోనే ఉంటాయి. అత్యుత్తమైనటువంటి నీతి నియమములు కొత్త నిబంధన తర్వాత పాత నిబంధనలో కనుగొనగలం.
నీతి తర్వాత నియమాలు, నీతి నియమాలు కొత్త నిబంధన తర్వాత చెప్పుకోదగింది పాత నిబంధనే. అంటే ఇక్కడ కూడా నీతి నియమాల గురించి కొత్త నిబంధన ఎక్కువగా చెప్పబడి ఉంది. దాని తర్వాత రెండోది పాత నిబంధనగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మనము పాత నిబంధన చరిత్రను పఠించాలి. ఐదైంది. ఓకే, ఇంకొక ఆరు పాయింట్లు ఉంటాయి. ఓకే, ఆరోది ఆత్మ సంబంధమైన జీవితమును జీవించుటకు పాత నిబంధన మనకు సహాయం చేయగలదు. ఆత్మ సంబంధంగా దేవునికి అనుకూలమైనటువంటి జీవితము జీవించడానికి పాత నిబంధన మనకు చాలా సహాయంగా ఉంటుంది. ఆత్మ సంబంధమైన జీవితము, దేవునికి అనుకూలమైనటువంటి జీవితము జీవించేదానికి పాత నిబంధన మనకు సహాయం చేయగలదు. కావున మనము దానిని పఠించాలి. ఒకటో కొరింథీ పదో అధ్యాయము ఐదు ఆరు వచనాలు. అయితే వాళ్ళు ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి గనుక అరణ్యములో సంహరింపబడిరి. వారు ఆశించ ఆశించిన ప్రకారము మనము చెడ్డ వాటిని ఆశించకుండునట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. మళ్ళా చదువుతాను. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయారు కనుక అరణ్యములో సంహరింపబడిరి. వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డ వాటిని ఆశింపకుండునట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. చాలా మంది దేవునికి ఇష్టలుగా ఉండక అరణ్యంలో సంహరించబడ్డారు. ఆశించిన దానిని ఆశించిన ప్రకారంగా చెడ్డ వాటిని ఆశించకుండా ఉండాలనుకుంటే మనము పాత నిబంధనని ఆ, పఠించాలి. అక్కడ ఏ విధంగా వాళ్ళు అరణ్యంలో సంహరించబడ్డారు, ఎందుకు సంహరించబడ్డారు అనే సంగతిని మనం నేర్చుకోవచ్చు అక్కడ. కాబట్టి అవి మనకు దృష్టాంతరాలుగా ఉంటున్నాయి. అయితే మనకు ఒక ఎగ్జాంపుల్స్గా ఉంటాయి. అవి ఒక మనకు మోడల్ మాదిరికరాన్ని ఇస్తాయి. ఓ ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు అనే సంగతులు. కాబట్టి పాత నిబంధనని మనము పఠించాలి. ఇంకొక రెఫరెన్స్ ఒకటి చూస్తాం. రోమా పత్రిక పదిహేనో అధ్యాయము నాలుగో వచనం. ఏలయనగా ఓర్పు వలనను లేఖనముల వలని ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడినవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవి. పూర్వమందు రాయబడినవన్నీ అంటే ధర్మశాస్త్రం అంటే పాత నిబంధన. ఇవన్నీ కూడా దేనికోసం రాయబడి ఉన్నాయి అంటే మనకు బోధ కలుగు నిమిత్తము. ఓర్పు రావాలి, ఆదరణ కలగాలి, నిరీక్షణ కలగాలి. ఇవన్నీ రావాలంటే ఆదరణ, నిరీక్షణ, ఓర్పు రావాలంటే మనము పాత నిబంధన ఖచ్చితంగా పఠించాలి. చాలామంది అనుకుంటారు పాత నిబంధన చదవకపోతే ఏమి, కొత్త నిబంధనే కదా మనకు, ఇందులో చట్టాలే కదా మనం తీసుకుంటాము, పాత నిబంధనలో ఉన్నటువంటి చట్టాలు లేకుంటే ఆ యొక్క క్రియలు మనం తీసుకోము కదా అంటారు. లేదు లేదు, పాత నిబంధన చదవాలి. చదివితేనే ఇవన్నీ మనకు తెలుస్తాయి. చదవకపోతే ఇవన్నీ విషయాలు మనకు తెలియవు. ఇప్పుడు దాదాపు ఆరు విషయాలు మనం తెలుసుకున్నాము. ఆత్మ సంబంధమైన జీవితము దేవునికి అనుకూలంగా జీవించాలి అంటే పాత నిబంధన చదవాల్సిందే. అత్యున్నతమైన నీతిని నియమాలను కొత్త నిబంధన తర్వాత పాత నిబంధనలు చదివితేనే మనకు తెలుస్తుంటాయి. ఇలాంటివి ఏ బుక్లో ఏ మత గ్రంథాలు చెప్పబడలేదమ్మా. అవును, అందుకని చదవండి. నేను చాలా మందికి చెప్తుంటాను, Bible పఠించండి, Bible చదవండి. ఏదో ఒక టైంలో కనీసము మీకున్నటువంటి ఆ టైము ఒక్క చాప్టర్ అయినా ఒక అధ్యాయం అయినా తీసి పఠించండి పఠించండి అనేటువంటిది నేను చాలా మందికి సలహా ఇస్తుంటాను. ఓకే, ఆ తర్వాత ఏడవది ఏడవది దాంపత్య జీవితం, ధనము, సామాజిక జీవనము, విద్యా విధానము, చిన్న పిల్లలు మొదలగు అనేకమైన సమస్యలకు పరిష్కారమును చూపుతుంది. కావున దాన్ని మనము పఠించాలి. ఏమేం చెప్తుందంట? దాంపత్య జీవితం ఎలా నేర్పిస్తుంది, ధనాన్ని ఎలా సంపాదించుకోవాలనో నేర్పిస్తుంది, సామాజిక జీవన విధానాన్ని నేర్పిస్తుంది, విద్యా విధానాన్ని నేర్పిస్తుంది, చిన్నపిల్లలు ఏ విధంగా ఉండాలనో, ఏ విధంగా మసులుకోవాలనో, అలా అనేకమైనటువంటి సంగతుల్ని సంగతులకి పరిష్కారం ఇందులో దొరుకుతుంది పాత నిబంధన చదివితే. కాబట్టి ఖచ్చితంగా మనము పాత నిబంధన పఠించాలి. తర్వాత ఎనిమిదవదిగా అన్నిటికంటే అత్యున్నతమైన చరిత్ర ఇది తెలియజేయుచున్నది. చరిత్రకారులు చరిత్రని చదవాలంటే అత్యున్నతమైన చరిత్ర, ఏదో నిన్న మొన్న చరిత్ర కాదండి. దాదాపు ఆరు వేల సంవత్సరాల క్రితం పోయి చరిత్రను చదవాలి అనుకుంటే అత్యున్నతమైనటువంటి చరిత్ర, ఖచ్చితంగా జరిగినటువంటి చరిత్ర, పురావస్తు శాస్త్రం, పురావస్తు దీంట్లో తవ్వకాలలో కనుగొన్నటువంటి చరిత్రని మనం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా పాత నిబంధనని పఠించాలి.
తొమ్మిదవది, మానవుడు దేవునికి అప్పగించవలసిన లెక్కలు ఖచ్చితంగా ఉంటాయి అక్కడ పాత నిబంధనలో. ఏంటి? దేవునికి మనం లెక్క చెప్పాలి కదా, ఆ లెక్కలు ఖచ్చితంగా ఉంటాయి పాత నిబంధనలో. కాబట్టి మనము దాన్ని పఠించాలి. ఇంకా పదవదిగా, ప్రపంచంలో ప్రాముఖ్యమైన దేవుని వాక్యములు ఇందులో ఉన్నవి. ప్రాముఖ్యమైనటువంటి వాక్యాలు ప్రపంచంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి లేఖనాలు, వాక్యాలు ఇక్కడ ఉంటాయి పాత నిబంధనలు. ఇంకెక్కడ దొరకవు కూడా. కాబట్టి పాత నిబంధనని మనము పఠించాలి. ఇంకా చివరిగా క్రొత్త నిబంధన అర్థం చేసుకుంటకు, క్రొత్త నిబంధనను మనము అర్థం చేసుకోవటానికి, దాని పూర్వపరాలు తెలుసుకోవటానికి ఎక్కడుంటాయి అంటే పాత నిబంధనలు ఉంటాయి. అంటే పా కొత్త నిబంధనను అర్థము చేసుకున్నటకు గల పూర్వపరాలు పాత నిబంధనలో ఉన్నాయి. ఇప్పుడు కొత్త నిబంధన మనకు బాగా అర్థం కావాలంటే, దాని పూర్వపరాలు తెలుసుకోవాలంటే పాత నిబంధన చదివితే కానీ అర్థం కాదు. కాబట్టి దాన్ని పఠించాలి. దేనికోసంగా? కొత్త నిబంధన పూర్వపరాలు తెలుసుకోవాలంటే నువ్వు పాత నిబంధన చరిత్రను పోయి చదవాలి, పఠించాలి. కాబట్టి మనము పాత నిబంధన పఠించాలి. రోమపత్రిక మూడో అధ్యాయము. ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు. ధర్మశాస్త్రము వలన పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది. ధర్మశాస్త్రం మూలంగా ఏ మనుష్యుడు కూడా దేవుని దృష్టికి నీతిమంతుడిగా తీర్చబడడు. ధర్మశాస్త్రము వలన పాపం అంటే ఏంటో తెలియబడుతుంది. కాబట్టి మనము దాన్ని పఠించాలి. గలతీ పత్రిక మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనం. అలాగైతే ధర్మశాస్త్రం ఎందుకు? ఎవనికి ఆ వాగ్దానము చేయబడెను? ఆ సంతానము వచ్చు వరకు అది అతిక్రమములను బట్టి దానికి తర్వాత ఇయ్యబడెను. అది మధ్యవర్తి చేత దేవదూతల ద్వారా నియమింపబడెను. కాబట్టి దేనికోసము ధర్మశాస్త్రము అంటే యేసుక్రీస్తు ఆ సంతానము యేసుక్రీస్తు ఆయన వచ్చేదాకా మనకు అతిక్రమమును బట్టి దాని తర్వాత ఇవ్వబడినటువంటిది. కాబట్టి ఎందుకు ధర్మశాస్త్రం మంచి మనం అనకూడదు. అదే గలతీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం కూడా చూద్దాం. కాబట్టి మనము విశ్వాసం మూలమున నీతిమంతులమని తీర్చబడినట్లు క్రీస్తు నొద్దకు మనలను నడిపించుటకు ధర్మశాస్త్రము మనకు బాల శిక్షకుడాయను. కాబట్టి క్రీస్తు నొద్దకు నడిచాలంటే, క్రీస్తు నొద్దకు వెంబడించాలంటే, ఆయన దగ్గరకు పోవాలంటే ఈ యొక్క పాత నిబంధన మనకు బాల శిక్షకుడుగా ఉంటుంది. పెద్ద బా బాల శిక్షకుడు అంటే పెద్ద బాల శిక్ష. నువ్వు డిగ్రీ చదవాలా, లేకుంటే ఇంటర్మీడియట్, లేకుంటే ఏదో చదవాలి, పీజీ చదవాలనుకుంటే నువ్వు ఫస్ట్ ఏం చేస్తావు? బాలశిక్ష చదువుతావు. అంటే ఆల్ ఇయర్ వనమా. కాబట్టి అలాగూ మనకు డిగ్రీ చదవటానికి ఇది ఉపయోగపడుతుంది బాలశిక్షకుడు. కాబట్టి అలాగనే క్రీస్తు నద్దకు మనం నడిపించడానికి ఏది ఉపయోగపడుతుందంటే పాత నిబంధన ఒక బాల శిక్షకుడు మాదిరిగా క్రొత్త నిబంధన దగ్గరికి క్రీస్తు నద్దకు నడిపించడానికి మనకు సహాయపడుతుంది. కాబట్టి పాత నిబంధన చరిత్రను మనము ఖచ్చితంగా పఠించాలి పఠించాలి. ఎన్ని పుస్తకాలు ఉన్నాయో, ఏమేమి చెప్తున్నాయో, అందులో ఏమి నీతి ఉందో, మనకు పాపం అంటే ఏంటో, దేవుడు అంటే ఏంటో, సృష్టి అంటే ఏంటో, మానవుడు ఎలా, మానవుడి యొక్క ఆరిజిన్ ఏంటి, పాపం యొక్క ఆరిజిన్ ఏంటి, ఇవన్నీ మనకు తెలియాలంటే పాత నిబంధనను మనము స్టడీ చేయాలి. ఓకే, ప్రియమైన సహోదర సహోదరులారా, ఎంతవరకు మీరు పాత నిబంధన చరిత్రను ఎందుకు పఠించాలి అనేటువంటిది మనం నేర్చుకున్నాము. దాదాపు పదకొండు అంశాలను మనము నేర్చుకున్నాము. ఇవన్నీ మీరు రాసుకోండి, మళ్ళీ మళ్ళీ చదవండి. చదువుకొని పాత నిబంధనను స్టడీ చేయండి. దేవుని దగ్గరకు మీరు వచ్చుటకు మార్గము సుగమనం అవుతుంది. లేదు, ఆల్రెడీ మీరు దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలుగా ఉంటే ఆత్మ సంబంధంగా ఇంకా కొంచెము బలపడతారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. మా కొరకు ప్రార్థన చేయండి. మేము మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తుంటాం. ఓకే, మీకు అందరికీ వందనాలు, శుభములు.